ఈరోజు విజయవాడ నడిబొడ్డులో ఒక చాలా మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఇటువంటి చర్చ ఎప్పుడూ ఎక్కడా జరగలే. ఎక్కడన్నా జరిగినా కానీ ఇక్కడ జరగల. ఇక్కడ జరగటం అనేది కరెక్ట్. ఇది పైన అమ్మవారు కింద ఉన్న ప్రాంతంలో జరగటం అనేది గొప్ప విషయం. ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే ఈ సమస్యలకి కారణం ఎవరు, ఎవరు ఈ సమస్యల్ని ఇప్పటికి కూడా మనం ఇంత ఎలుగెత్తి చాటినా పరిష్కరించకుండా ఉండే వ్యక్తులు ఎవరు, ఏ వర్గాల వాళ్ళు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేది మనకు అర్థం కావాలి. ఈ చక్కని పోరాట కార్యక్రమాన్ని ఏదైతే మన రామచంద్ర యాదవ్ గారు స్టార్ట్ చేశారో, ఈ పోరాటం అంటే ఇది యుద్ధం. యుద్ధం అంటే కత్తులు కటార్లు అక్కర్లే, తుపాకులు అక్కర్లే. ఈ యుద్ధం ఏంటంటే రాజకీయ యుద్ధంలో ఓటే ఆయుధం కాబట్టి ఓటు చైతన్యంతో మనం చేయాల్సిన యుద్ధానికి ఈ రోజున మొదలైనప్పుడు యుద్ధంలో మన రాజకీయ శత్రువులు ఎవరు అనేది మనకు అర్థం కావాలి. ఈ శత్రువులను పేరు పెట్టి పలానా వాడు శత్రువు, రామాయణం రాస్తే శత్రువు ఎవరు అందులో? రావణుడు. భారత కథలో శత్రువులు ఎవరు? కౌరవులు. ఇట్లా క్లియర్గా ఒక యుద్ధం, ఇది ఒక యుద్ధం. ఈ యుద్ధం శాంతియుతంగా చేసే యుద్ధం. ఈ యుద్ధానికి శత్రువులు ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. శత్రువు ఎవరెప్పుడైతే తెలుస్తారో అప్పుడు మన పోరాటానికి అర్థం ఉంటుంది.